అందరికీ నమస్కారం అండి. నేను chilakaluripeta rural circle ఇన్స్పెక్టర్ని. నా పేరు సుబ్బానాయుడు. ఈరోజు ఈ కొండవీడు ఫీస్ట్ 2026 సందర్భంగా ఏర్పాటు చేయటటువంటి 7, 8 ఫిబ్రవరి 7, 8 తారీఖుల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుతున్నటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ వారికి సంబంధించి మనం ముఖ్యంగా పోలీస్ శాఖ తరపు నుంచి ఈ కార్యక్రమానికి సుమారు ఒక 200 మంది ఫోర్స్ని, అదేవిధంగా మన నర్సరావుపేట డిఎస్పి గారు, ఎస్పీ గారి ఆధ్వర్యంలోని మేము chilakaluripeta
పేర్లు పోతుంది.
సిబ్బంది, అదేవిధంగా మన నర్సరావుపేట డిఎస్పి గారు అయినటువంటి ఎం హనుమంతరావు గారు, మన ఎస్పీ గారు అయినటువంటి కృష్ణారావు సారు ఆధ్వర్యంలో మేమందరం కూడాను సుమారు ఒక 200 మంది బందోబస్తు ఏర్పాటు చేయటం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ పార్కింగ్ ప్లేసుల్ని ఐడెంటిఫై చేసి ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మా యొక్క తగిన బందోబస్తు ఏర్పాటు చేయటం, అదేవిధంగా ఈవినింగ్ మార్నింగు 10 to 6 వరకు మనకి ఈ కార్యక్రమం కింద బందోబస్తులు ఇవన్నీ చూసుకోవటం జరుగుతుంది. అదేవిధంగా కొండపైన మీద 6 గంటల తర్వాత కొండ కింద మన కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఇక్కడ ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకునేదానికి ముందస్తుగా మా క్రైమ్ టీములను కూడా ఏర్పాటు చేయటం, ఎలాంటి ఏదన్నా సమాచారం ఉన్నా కూడా ముందుగా పోలీసు వారికి తెలియజేయాలని ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి పోలీసు వాళ్ళకి సహకరించాలని చెప్పనేసి ఎక్కడా కూడా అసత్య ప్రచారాల్ని నమ్మి అపోహలకి తావివద్దని చెప్పనేసి పోలీస్ శాఖ నుంచి తెలియజేసుకుంటూ ఉన్నాను.
ఓకే. ఇప్పుడు ఎంతమంది సిఐలు, ఎంతమంది డిఎస్పీలు, ఎంతమంది మన ఎస్ఐలు ఎంతమంది?
మన ఇక్కడ ఈ బందోబస్తు మొత్తానికి మన నర్సరావుపేట డిఎస్పీ గారితో పాటుగా ట్రైనీ డిఎస్పీ గారు జయకృష్ణ సారు ఉంటారు. అదేవిధంగా ముగ్గురు సిఐలు ఉంటారు. నాతో పాటు ఇద్దరు సిఐలు, 15 మంది ఎస్ఐల్ని మరియు ఒక 180 మంది సిబ్బందిని తీసుకోవడం జరుగుతుంది.
Okay, thank you.